ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఇది కూడా చిన్న వీడియో. మధ్యాహ్నం ఒక వీడియో చేసేటప్పుడు ఒక విషయం చెప్పించారు బాబాగారు. ఏమిటి అంటే, భూమి కన్నా జలము సూక్ష్మము, జలము కన్నా అగ్ని సూక్ష్మము. ఈ మూడు కనిపిస్తాయి. భూమి వచ్చేసి కనిపిస్తుంది, స్పర్శకు కూడా అందుతుంది, పట్టుకోవడానికి, దాచిపెట్టుకోవడానికి అన్ని విధాలా అందే వస్తువు భూమి. ఇది ఘన పదార్థం. జలం వచ్చేసి ద్రవ పదార్థం, అంటే దీనికన్నా అది కొద్దిగా డైల్యూట్ అయిపోయినటువంటి పదార్థం. అది కూడా దృష్టికి లభిస్తుంది, స్పర్శకు లభిస్తుంది, దాచిపెట్టుకోవడానికి కూడా పనికొస్తుంది. కానీ దీనిలా స్థిరంగా ఉండదు, అది కదులుతూ ఉంటుంది. మూడోది అగ్ని, అది కూడా దృష్టికి అందుతుంది, స్పర్శకు అందుతుంది, పట్టుకోవడానికి కుదరదు, స్టోరేజ్ చేసుకోవడానికి కుదరదు. ఇలా ఒకదాన్ని మించి ఒకటి డైల్యూట్ అవుతూ వచ్చింది, అంటే సూక్ష్మ స్థితిని పొందుతూ వచ్చాయి. అగ్ని తర్వాత వాయువు, అది దృష్టికి అందదు, స్పర్శకు అందుతుంది. దాన్ని కొద్దిగా స్టోరేజ్ చేయడానికి అవకాశం ఉంది, కానీ కనపడదు, చేతితో పట్టుకోవడానికి రాదు. స్టోరేజ్ చేసే విధానాలు ఉండొచ్చు, కానీ పట్టుకోవడానికి రాదు, కంటికి కనిపించదు. కంటికి కనిపించదు కాబట్టి అది ఇంకా బాగా సూక్ష్మమైంది అని మనకు అర్థమైపోతుంది. దాని తర్వాత నాలుగోది ఉంది కదా, ఐదోది ఆకాశం. అది దృష్టికి ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ లేదు. ఇక వేరే ఏ విధంగా దాన్ని మనం కనుక్కునే అవకాశం లేదు. వాయువు దృష్టికి కనిపించదు, బట్ స్పర్శ ద్వారా దాన్ని గ్రహిస్తాం, అనుభవం చెందుతాం, అనుభూతి చెందుతాం. ఆకాశం అనుభూతి చెందడానికి కొంత అవకాశం ఉంది, అది కూడా నిజం కాదు. అనుభూతి అంటే ఏంటి? ఆకాశం ఉంది, అది ఆకాశం అని అంటాం, కానీ అక్కడేం లేదు.
అనుభూతి చెందుతున్నట్టుగా ఉంది కానీ లేదు నిజానికి. వాయువు అలా కాదు, అనుభూతి చెందుతాం ఉంది అక్కడ. ఆకాశం అనుభూతి చెందుతాం ఉన్నట్టుగా, కానీ మనం అనుకున్నట్టుగా లేదు. అంటే అక్కడ నీలం రంగులో ఉండడం కానీ, లేదా ఏదో ఒక పెద్ద డూములాగా ఉందనో, కప్పబడినట్టుగా ఉంది అని అనుకున్నట్టుగా ఉంటుంది, కానీ పైకి వెళ్తే అక్కడ ఏమి లేదు. ఆకాశం అంటే అర్థం శూన్యం, ఏమీ లేని దాన్ని ఆకాశం. బట్ ఆకాశానికి ఒక ఆకారం ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అది నీలం ఆకారమో లేదా ఒక డూమ్లా ఉండడమో మనల్ని భ్రమింపచేస్తుంది. ఇది బాబాగారు మధ్యాహ్నం ఆకాశం గురించి చెప్పించారు. ఆ సందర్భంగా ఒక ఆలోచన ఇచ్చాడు, ఆధ్యాత్మికంగా ఒక ఆలోచన ఏమిటి అంటే, సాకారం నిరాకారం. సాకారం అసలు లేదని, నిరాకారమే ఉందని నిరాకారవాదులు అంటుంటారు. లేదు లేదు, సాకారం ఎందుకు లేదు, ఉంది, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఉంది, లేదా భూమి మీద వచ్చిన అవతారంలో రామకృష్ణ అవతారాల స్వరూపంలో ఉంది, లేదా పైన జగన్మాత స్వరూపంగా కూడా భగవంతత్వం ఉంది అనేవాళ్ళు ఉన్నారు. లేదు లేదు, ఈ ఆకారాలని ఉట్టి భ్రమ, నిరాకారం మాత్రమే సత్యం. మానవుడి దేహం ఏ విధంగా అయితే అశాశ్వతమో, ఈ దేహంలో ఉన్న ఆత్మ ఏ విధంగా శాశ్వతమో, అలాగా భగవంతుడి స్వరూపం కూడా అశాశ్వతమే. ఆ స్వరూపానికి ఆధారంగా లోపట ఉన్న చైతన్యం మాత్రమే శాశ్వతం. భగవంతుడు అనగా ఆత్మే, పరమాత్మే, విశ్వమంతా వ్యాపించి ఉన్న చైతన్యమే, అదే పరమాత్మ, అదే పరబ్రహ్మ. సాకారాలన్నీ ఉట్టి భ్రమ, మనస్సు కల్పించిన కల్పితం అనేవాళ్ళు ఉన్నారు. దీనికి అవును కాదు అన్నట్టుగా మధ్యాహ్నం ఈ ఆకాశం గురించి చెప్పినప్పుడు బాబాగారు స్ఫురింపచేశారు. ఆకాశం ఒకటి, సముద్రం ఒకటి. ఆకాశం నీలమేఘవర్ణంతో ఉన్నట్టుగా ఉంది, ఒక డూములాగా కప్పబడినట్టుగా ఉంది, కానీ కప్పబడేది ఉట్టి భ్రమ లేదు. నీలమేఘ వర్ణంలో ఉందనేది భ్రమ లేదు, కానీ నీలమేఘ వర్ణంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
సముద్రము కూడా నీలం కలర్లో, బ్లూ కలర్లో కనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్ళి చేతిలో తీసుకుంటే ఆ నీటికి ఏ కలరు లేదు. కానీ దూరం నుంచి చూసినప్పుడు ఎందుకు అలా బ్లూలో కనిపిస్తుంది, లేదా వేరే సముద్రాలు గ్రీన్గాను ఏదో రంగులో కనపడుతుంటాయి, ఏమిటిది అని అనిపించినప్పుడు, దాని గురించి విచారించినప్పుడు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, ఈ సాకారం అనే ఆకారం కూడా భగవంతుడికి, పరబ్రహ్మకి, పరమాత్మకి ఉంది అన్నట్టుగా కనిపిస్తుంది, ఆకారం ఉన్నట్టుగానే. అది కృష్ణుడిగా, రాముడిగా, శివుడిగా, అమ్మవారిగా, సాయిబాబాగా, ఇతర గురు స్వరూపాలుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది ఆకారాలు. కానీ ఆ భగవద్ దర్శనం పొందే స్థాయికి మనం ఎదిగినప్పుడు, అంటే ఆ సాకార రూపాన్ని ఆధారం చేసుకొని మనం భక్తిని, ప్రేమను పెంచుకుంటూ పోయినప్పుడు, ఆ భక్తి ప్రేమల ద్వారా ఆయన సాకార రూపాన్ని దర్శనం చేసుకున్నప్పుడు అప్పుడు ఏం తెలుస్తుందంటే, నేను ఇంతవరకు అనుకున్నటువంటి ఆ సాకార రూపమైన పరమాత్మ నిరాకారుడు, ఆయనకి ఏ ఆకారం లేదు. అలా భ్రమింపచేశాడు నన్ను ఆకర్షించడానికి, నన్ను తన మార్గంలోకి రావడానికి ఒక ఆకారంలా కనిపించాడే కానీ నిజానికి ఆయనకు ఆకారం లేదు, ఆయన నిరాకారుడు అని సాకార రూపాన్ని దర్శనం చేసుకునే అర్హత స్థాయి వచ్చినప్పుడు, ఆయన సాక్షాత్కారం పొందినప్పుడు, ఆ సాక్షాత్కారం వలన మనకు తెలిసేది ఏమిటంటే అది కేవలం ఆకారం అనేది భ్రమ. సత్యం ఏంటంటే ఆయన నిరాకారమే సత్యం. మరి ఆ నిరాకారం ఎలా ఉంటుందయ్యా అంటే అది కూడా సాకారంలాగే ఇంకా దానికంటే ఇంకొక మెట్టు ఎక్కువగానే ఆనందో బ్రహ్మ అన్నట్టుగా దివ్యానందాన్ని నీకు ప్రసాదిస్తుంది. కాబట్టి నీకు వచ్చిన లోటేం లేదు. నేను సాకారాన్ని ప్రేమిస్తూ ప్రేమిస్తూ వచ్చాను కదా, ఇప్పుడు ఆ సాకారం లేకపోతే ఇక నాకు ఆనందం ఏముంటుంది అని నువ్వు అనుకోవద్దు సుమా. సాకారం ద్వారా ఏ ఆనందాన్ని అయితే పొందావో అదే ఆనందం నిరాకారం ద్వారా కూడా నీకు లభిస్తుంది. కాబట్టి నీకు అక్కడ అసంతృప్తి అనేది ఏమి ఉండదు, సత్యం తెలుస్తుంది అంతే. కాబట్టి సముద్రం నీలంగా ఉన్నట్టుగా భ్రమింపచేస్తుంది కానీ నీలంగా లేదు. ఆకాశం ఉన్నట్టుగా భ్రమింపచేస్తుంది కానీ ఆకాశం లేదు. భగవంతుడు సాకార రూపుడుగా కనిపిస్తాడు కానీ సాకారం కాదు, నిరాకారం అనే ఒక జ్ఞానాన్ని వారు ప్రసాదించారు. అది ఎవరి మనస్సుకు తోచినట్టుగా వారికి అది సత్యం, బాగుంది, ఈ లాజిక్ బాగుంది, నిజంగానే ఇది సత్యం అయ్యే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు హ్యాపీగా దాన్ని స్వీకరించవచ్చు. అబ్బబ్బే లేదు, భగవంతుడు సాకారంగా కూడా ఉంటాడు, పట్టుకుంటే దొరుకుతాడు, ముట్టుకుంటే దొరుకుతాడు, ఆయన ఆకారం కూడా సత్యమే. ఆకారం అనేది నిరాకారానికంటే సపరేటు, ఆ ఆకారం కూడా మనలాగే రక్తమాంసాలతో ఉంటుంది అని అనుకునే వాళ్ళు అనుకోవచ్చు. సాయిరామ్.